సెంట్రల్ నియోజకవర్గంలో జనసేన తెలుగుదేశం పార్టీ శ్రేణులు నియోజకవర్గంలో అన్ని డివిజన్లో కూడా గడప గడపకి వెళ్ళి అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఉమ్మడి మేనిఫెస్టోని రేపు అధికారంలోకి వస్తే వాళ్ళకి ఏ విధంగా పేదవాళ్ళకి, మహిళలకి, బీసీలకి, ఎస్సీలకి, మైనార్టీలకి, కాపులకి, బ్రాహ్మణులకి అండగా ఉంటామో ఇంటింటికి తిరిగి చెప్తా ఉన్నాం. ఇవాళ ఎక్కడికి వెళ్ళా ఈ నరక కూపం లాంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో విసిగి వేసారిపోయామని చెప్పి అందరూ అంటా ఉన్నారు. ఒక ఒక పక్కమో ఆకాశాన్ని దాటి చుక్కలు చూపిస్తున్నటువంటి ధరలు, మరో పక్కమో జగన్మోహన్ రెడ్డి పెంచిన కరెంట్ ఛార్జీలు, ఇంటి పన్నులు, నీటి పన్నులు, చెత్త పన్నులు, అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ప్రభుత్వ పన్నుల భారం భరించలేకున్నామని ఇవాళ పేదవాళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు. అందుకనే రేపు జనసేన తెలుగుదేశం అధికారంలోకి వస్తే వాళ్ళకి ఏ విధంగా మళ్ళీ దెబ్బతిన్న పేద కుటుంబాలను నిలబెడతామని చెప్తా ఉన్నాం. ఇవాళ ఈ ముప్పై ఏడు డివిజన్లో ఈ బుడమేరు కట్టని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ఆ రోజు రోడ్లు వేయించాం, చిన్న చిన్న రోడ్లు సందుల్లోకి రోడ్లు వేయించాం, అలాగే బాత్రూమ్లు కట్టించాం, ఎల్ఈడి లైట్లు పెట్టించాం, ఇంటికి పన్నులు వేయించాం, అలాగే పంపులు వేయించాం, అనేక రకాలుగా అభివృద్ధి చేసాం. ఇవాళ అందరూ కూడా ఇవాళ ఎక్కడికి వెళ్ళినా మీ హయాంలోనే అభివృద్ధి, మీ హయాంలోనే మాకు ఏదైనా వచ్చింది, కానీ ఈ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఏమి రాలేదండి, మా పక్కకు చూసినోడు కూడా ఎవరు లేరని చెప్పి ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. అందుకనే వాళ్ళకి భరోసా ఇస్తూ ఉన్నాం. రేపు తెలుగుదేశం వచ్చినాక మిగిలినటువంటి కార్యక్రమాలు, ఆగిపోయిన అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ చేపడతాం. అన్ని రకాలుగా ఈ నియోజకవర్గాన్ని ముందు తీసుకెళ్తాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షుడు మా సోదరు సూర్యనారాయణ కానీ, ప్రధాన కార్యదర్శి ఎల్ఎస్ఆర్ కానీ, అలాగే డివిజన్ ఇన్ఛార్జి శేషరాజు కానీ, మా గరిమెళ్ళ చిన్న టీఎన్టీయూసీ అధ్యక్షుడు కానీ, అలాగే మన జనసేన నుంచి నగేష్, అలాగే డివిజన్ పార్టీ అధ్యక్షుడు సాయి కానీ, ఇంకా పెద్ద పెద్ద మళ్ళీ డివిజన్ నాయకులందరూ కూడా ఈ డివిజన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరం కూడా నియోజకవర్గంలో ప్రతి మనిషిని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని కలుస్తున్నాం. ప్రజల్లో ఉండే తెలుగుదేశం పార్టీ రేపు గెలిచేది కూడా జనసేన తెలుగుదేశం కూటమి.